ముంబై ఇండియన్స్ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు పరుగుల గౌరవప్రదమైన స్కోరు సాధించింది. టాస్ ఓడి బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ దూకుడుగా ఇన్నింగ్స్ ప్రారంభించింది. అయితే మ్యాచ్ మొదలైన మొదటి ఓవర్లోనే అంపైరింగ్ తప్పిదం వివాదాస్పదమైంది. ఆరు బంతులు ముగిసిన తర్వాత ఓవర్ పూర్తి చేయకుండా అశ్విన్తో ఏడో బంతి వేయించారు అంపైర్లు. ఈ అదనపు బంతితో డీకాక్ ఫోర్ సాధించడం విశేషం. ఐదు పాయింట్ రెండు ఓవర్లలోనే మొదటి వికెట్కు యాభై ఒక్క పరుగులు జోడించిన తర్వాత రోహిత్ శర్మ అవుట్ అయ్యాడు. పద్దెనిమిది బంతుల్లో ఐదు ఫోర్లతో ముప్పై రెండు పరుగులు చేసి పెవిలియన్ చేరాడు రోహిత్. ఆ తర్వాత కొద్దిసేపటికే సూర్యకుమార్ యాదవ్ పదకొండు పరుగులు చేసి మురుగన్ అశ్విన్ ఓవర్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన యువరాజ్ సింగ్ ఎక్కువగా సింగిల్స్ తీస్తూ డీకాక్కు స్ట్రైక్ ఇవ్వడానికే ప్రాధాన్యమిచ్చాడు. యువీ ఇచ్చిన సహకారంతో దూకుడుగా బ్యాటింగ్ చేసిన డీకాక్ ముప్పై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు ఒక సిక్స్తో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ముప్పై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్సర్లతో అరవై పరుగులు చేసిన తర్వాత ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు డీకాక్. ఆ తర్వాత కొద్దిసేపటికే ఇరవై రెండు బంతుల్లో పద్దెనిమిది పరుగులు చేసిన యువరాజ్ సింగ్ మురుగన్ అశ్విన్ బౌలింగ్లో షమీకి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత డేంజర్ మ్యాన్ పోలార్డ్ను ఆండ్రూ టై బౌలింగ్లో అద్భుతమైన క్యాచ్తో పెవిలియన్ చేర్చాడు మయాంక్ అగర్వాల్. ఆ తర్వాత సోదరులు కృణాల్ పాండ్యా, హార్దిక్ పాండ్యా ఇద్దరూ కలిసి ఇన్నింగ్స్ చక్కదిద్దే ప్రయత్నం చేశారు. అయితే విల్జిన్ బౌలింగ్లో వరుసగా రెండు బౌండరీలు సాధించిన కృణాల్ పాండ్యా పది పరుగులు చేసి మురుగన్ అశ్విన్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అన్న అవుట్ అయిన తమ్ముడు హార్దిక్ పాండ్యా దూకుడు కొనసాగించాడు. పంతొమ్మిది బంతుల్లో మూడు ఫోర్లు ఓ సిక్సర్తో ముప్పై ఒక్క పరుగులు సాధించిన హార్దిక్ పాండ్యా షమీ బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి మన్దీప్ కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మయాంక్ మార్కండే, మెక్లెన్గన్ పరుగులేమీ చేయకుండా అజేయంగా నిలిచారు. షమీ, మురుగన్ అశ్విన్, విల్జిన్లకు చెరో రెండు వికెట్లు దక్కగా ఆండ్రూ టైకి ఒక వికెట్ దక్కింది.